ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగి జూన్ సెకండ్ నాటికి పది సంవత్సరాలు పూర్తవుతున్నాయి పూర్తవుతున్నాయి కాబట్టి హైదరాబాద్ కామన్ క్యాపిటల్గా కొనసాగదు అని చెప్పి ఈ మంచి పేపర్లో వార్తలు కూడా వచ్చినాయి అతి పెద్ద విశేషమేం కాదు అది చట్టంలోనే ఉంది అసలు ఎప్పుడో రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే అమరావతికి మూవ్ అయ్యారో ఎలాంగ్ విత్ ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఆనాటి నుంచే ప్రభుత్వ పరంగా హైదరాబాద్తో ఏ రకమైన సంబంధం లేదు ఏపీకి కాబట్టి ఇప్పుడు కొత్తగా జూన్ సెకండ్ నుంచి వచ్చేటువంటి మార్పు ఏమీ లేదు కానీ అసలైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి చాలా కీలకమైన అంశాల్లో ఇంతవరకు కూడా అనేక సమస్యలు రెండు రాష్ట్రాల మధ్య కూడా అపరిష్కృతంగానే మిగులున్నాయి అవి ఏంటి అని చెప్తాను నేను అసలు ఇన్ని సమస్యలు ఈ విధంగా ఇంకా ఎందుకంటే ఉన్నాయి పది సంవత్సరాలు అయిపోతున్నా కూడా అంటే ఒక దశాబ్ద కాలం చాలదా ఈ సమస్యలు పరిష్కరించడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ విభజన బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి ఇవన్నీ ఆలోచించకుండా ముందుచూపు లేకుండా అసమగ్రంగా గందరగోళంగా అశాస్త్రీయంగా హడావుడిగా ఎందుకు ప్రవేశపెట్టింది దానికి మరొక జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఆనాడు ఎందుకు సమర్థన పలికింది వీటన్నింటినీ ముందుగానే పరిష్కరించుకొని ఏ రకమైన సమస్యలు లేకుండా రెండు రాష్ట్రాలు విడిపోయి కనుక ఉంటే ఇవాళ ఈ రాజకీయపరమైన విభేదాలు ఏదైతే కొనసాగుతున్నాయో ఎప్పటికీ వాటికి ఆ మూలాలని ఆ రోజునే తెంపే విధంగా ఉండేది వీటిని అడ్డం పెట్టుకుని ఇప్పటికీ రాజకీయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది గత తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ గారు నాగన్సాగర్ వ్యవహారంలో ఏ విధంగా చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశారు అందరికీ తెలుసు ఆ సమస్యలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం ఆనాటి కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిష్కరించకుండా విభజన చేయడం వల్ల ఇవాల్టికి కూడా రెండు రాష్ట్రాల మధ్య అనేక అంశాలలో విభేదాలు కొనసాగుతున్నాయి డివిజన్ ఆఫ్ ఎస్టేట్స్ ఒకటే కావచ్చు పవర్ బిల్ జ్యూస్ అప్పులు కావచ్చు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కొన్ని చెప్తాను నేను ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో షెడ్యూల్ నైన్ అండ్ షెడ్యూల్ టెన్ అని రెండు ఉన్నాయండి వీటిల్లో షెడ్యూల్ నైన్ కింద ఎనభై తొమ్మిది గవర్నమెంట్ కంపెనీస్ కానివ్వండి కార్పొరేషన్స్ కానివ్వండి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఆనాడు ఉదాహరణకి ఏపీ స్టేట్ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషను ఏపీ స్టేట్ అగ్రో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషను ఏపీ స్టేట్ వేర్హౌసింగ్ కార్పొరేషను ఇట్లాంటివి అనమాట ఎనభై తొమ్మిది కార్పొరేషన్స్ అదేవిధంగా టెన్త్ షెడ్యూల్లో నూట ఏడు ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ లేక ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి గవర్నమెంట్ కింద ఆనాడు ఉదాహరణకి స్టేట్ కోఆపరేటివ్ యూనియన్ ఎన్వైరాన్మెంట్ ప్రొటెక్షన్ ట్రైనింగ్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈపిటీఆర్ఐ అంటారు ఫారెస్ట్ అకాడమీ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇది చాలా పనులు చేస్తుంది గవర్నమెంట్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టారు దీన్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ పోలీసు వారికి ట్రైనింగ్ ఇచ్చేది ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషను ఇటువంటివి నూట ఏడు ఉన్నాయి సో అవి ఎనభై తొమ్మిది ఇవి నూట ఏడు ఈ రెండింటి పంపకం పది ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు జరగలేదండి అదేవిధంగా ఆర్టీసీ కింద చాలా ఆస్తులు ఉన్నాయి హైదరాబాద్లో ఈ ఆస్తుల పంపకం జరగల ఈ ఆస్తుల మేము ఇవ్వమని చెప్పి తెలంగాణ వాళ్ళు అంటున్నారు లేదు మాకు వాటా ఉంది వీటిల్లో అని చెప్పి ఆంధ్ర వాళ్ళు అంటున్నారు కానీ అది తెగలేదు ఓన్లీ ఇప్పుడు జూన్ సెకండ్న మనకి పరిష్కారం అయ్యే అంశాలు ఏమిటంటే ఈ సెక్రటేరియట్ బిల్ లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో పాత బిల్డింగ్స్ వాటి మీద వీటి మీద అధికారం ఉండదు కానీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారితో ఉన్నటువంటి సత్సంబంధాల వల్ల చాలా కాలం కిందటే వాటన్నింటిని కూడా సరెండర్ చేశాడు కాబట్టి సెక్రటేరియట్లో ఎటువంటి బిల్డింగ్స్ ఏపీకి లేవు ఇప్పుడు ఇవి కాకుండా లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అని ఒక అది ఒకటి ఉంది గతంలో దానిని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జాతీయ మీడియా వ్యవహారాల సలహాదారుగా ఉన్నటువంటి దేవులపల్లి అమరగారు ఆఫీస్ కింద పెట్టుకున్నారు ఇప్పుడు అది కూడా తీసేసుకుంటారట సెకండ్ నుంచి ఇక అది కాకుండా పవర్ జ్యూస్ ఒకటి పెద్ద ఇష్యూ ఉందండి ఏపీ వాళ్ళు ఏంటంటే అప్పుడు మేము పవర్ ఇచ్చాము దానికి సంబంధించి ఆరు వేల ఏడు ఏడు వందల కోట్లు రావాలి అని చెప్పి చెప్పారు చెప్తే యాక్చువల్గా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏమని ఉందంటే రెండు రాష్ట్రాలు మాట్లాడుకొని రకరకాల అంశాలు ఏవైతే ఉన్నాయో డిస్ప్యూట్ కింద ఉన్నవి వాటిని వాళ్ళే పరిష్కరించుకోవాలి అది కుదరకపోతే అప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది అని ఉంది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో అయితే ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోవడానికి ఇష్టపడలేదు కారణాలు ఏమైనప్పటికీ అంటే ఇద్దరి మీద ప్రేమ లేకపోవడమో లేక మీద ఒకళ్ళ మీద ప్రేమ ఉండి ఒకళ్ళ మీద లేకపోవడమో తెలియదు మనకెందుకు జోక్యం చేసుకోవటం వాళ్ళు తనుకుంటారు మనకు పోయిందేముంది నష్టం జరిగేది తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రజలకే కదా ఈ వివాదం ఇట్లా కొనసాగితే ఢిల్లీలో ఉన్న వాళ్ళకి కాదు కదా వాళ్ళు జోక్యం చేసుకోవాలా కానీ ఒక్క ఇష్యూలో మాత్రం జోక్యం చేసుకున్నారండి చాలా కష్టపడి అదేమిటంటే ఈ పవర్ డ్యూస్కి సంబంధించిన అంశం దీని మీద కంప్లైంట్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఆరు వేల ఏడు వందల కోట్లు కట్టాలి మీరని చెప్పి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు ఇస్తే దాని మీద తెలంగాణ ప్రభుత్వం హైకోర్టుకి వెళ్ళింది హైకోర్టుకి వెళితే హైకోర్టు ఆర్డర్ని నిలిపివేసింది నిలిపేసి మీరిద్దరు మాట్లాడుకొని పరిష్కరించుకోండి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ని మేము ఎబియన్స్పై పెట్టేస్తున్నాం నిలుపుదల చేస్తున్నాం అని చెప్పింది ఇంటర్న్ తెలంగాణ గవర్నమెంట్ తర్వాత ఏం చేసిందంటే అసలు మాకు ఏపీ గవర్నమెంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు కట్టాలని చెప్పి వాళ్ళు కేసులు వేశారు కోర్టులో సో ఇవన్నీ కూడా నడుస్తున్నాయి ఒక ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ అని చెప్పి మంచి స్థలము బా అక్కడ భవనాలు ఉన్నాయి ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి కాబట్టి ఇద్దరు పంచుకున్నారు ఈ మధ్యకాలంలో దాని మీద ఒక ఒప్పందం కుదిరింది ఇన్నాళ్ళ తర్వాత బహుశా ఒక ఏడాది కిందట అనుకున్నాను ఒప్పందం కుదిరింది కానీ చాలా అంశాల్లో ఒప్పందాలు కుదరలేదు చాలా అంశాల గురించి ఎవరో పట్టించుకోవడం లేదు ఎవరికాళ్ళు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైనా ఒక అడుగు ముందుకేస్తే వేశారు లేకపోతే ఒక అడుగు వెనక్కి వేశారు ఉదాహరణకి కేసీఆర్కి సెక్రటరియేట్లో బిల్డింగ్స్ కావాలి కొత్త సెక్రటరేట్ కట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనతో పని ఉంది ఆయనకు తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒకరిద్దరు ఆఫీసర్స్ కావాలి శ్రీలక్ష్మి గారు తెచ్చుకున్నారు స్టీఫన్ రవీంద్ర అని చెప్పి ఐపీఎస్ ఆయన ఉన్నాడు ఆయన కూడా తెచ్చుకోవడానికి ఒప్పందం కుదిరింది అయితే కేంద్రంలో అనుమతి రాలేదనుకోండి ఆ విధంగా వారి కోరికలు కొన్ని కేసీఆర్ గారు తీర్చారు అది కాకుండా రాజకీయ పరంగా కూడా చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత ఉండటం వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కోఆపరేట్ చేయటం ఆయన ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఎందుకంటే హైదరాబాద్ కామన్ క్యాపిటల్ అయినప్పటికీ అది ఎన్నడో కూడా కామన్ క్యాపిటల్గా ఏమీ లేదు అది పూర్తిగా కేసీఆర్ గారి తమ్ము కిందనే ఉన్నది ఉంటుంది న్యాచురల్గా ఎందుకంటే జాగ్రఫికల్గా ఇక్కడే ఉంది ఎప్పటికైనా తెలంగాణ క్యాపిటలే హైదరాబాదు కాబట్టి ఇందులో కామన్ క్యాపిటల్ అని చెప్పినంత మాత్రాన ఆంధ్ర గవర్నమెంట్కి ఇందులో ఏ రకమైన పాత్ర ఉండేటువంటి అవకాశం లేదు దాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని కేసీఆర్ గారిని ఫ్యాక్ట్ చాలా విషయాల్లో ఇక్కడ ఆంధ్ర పోలీసులు ఎవరైనా అరెస్ట్ చేయడానికి కానీ ఎత్తుకొని వెళ్ళిపోవడానికి కానీ చాలా సహకరించారు అది కూడా అందరికీ తెలుసు ఇక్కడ ఎవరైనా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా జగన్మోహన్ రెడ్డి కాకుండా చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా సపోర్ట్ చేస్తుంటే వాళ్ళని పరోక్షంగా బెదిరించారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి సో మొత్తంగా ఈ కామన్ క్యాపిటల్ అనేది ఒక ఫార్స్ అనుకోండి అది పక్కన పెడితే చాలా ఇన్స్టిట్యూషన్స్ చాలా ట్రైనింగ్ సెంటర్స్ ఇట్లాంటివన్నీ కూడా విభజన పూర్తి కాలేదు పదేళ్లైనా వీటన్నిటికీ మూల కారణం ఏంటి విభజన అనేది ఎంత అశాస్త్రీయంగా జరిగింది అని చెప్పడానికి పదేళ్ళైనా కూడా విభజనకు సంబంధించినటువంటి అనేక ఇష్యూస్ రిజాల్వ్ కాకపోవడం అంటే అంత ముందు ఆలోచన లేకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసింది దానికి బీజేపీ మద్దతు పలికింది కాబట్టి ఈ విషయంలో రెండు పార్టీలను కూడా బ్లేమ్ చేయాలి మనం